ఇది ఎవరికి చెప్పిన గర్వంగా ఉంటుంది. భారత జెండాలోని రంగుల అర్థం మీకు తెలుసా? క్యూ టైమ్కి స్వాగతం. మీరు చూస్తున్నారు realqtime channel. ఇక్కడ నీవు ఊహించని ప్రశ్నలు, నీవు ఎప్పుడూ వినని సమాధానాలు. ప్రతి వీడియో ఓ కొత్త విశ్లేషణ. మీకు నచ్చితే సపోర్ట్ చేయండి. ధన్యవాదాలతో. ఓ లైక్ వేసేయ్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. భారత జాతీయ పతాకంలో మూడు రంగులు ఉన్నాయి. వాటి అర్థం ఏమిటి తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. భారత జాతీయ పతాకంలో మూడు రంగులు ఉన్నాయి. వాటి అర్థం ఏమిటి? అ నారింజ శాంతి, తెలుపు శక్తి, ఆకుపచ్చ ధైర్యం. బి నారింజ ధైర్యం, తెలుపు నిజాయితీ, ఆకుపచ్చ సంపద. సి నారింజ త్యాగం, తెలుపు శాంతి, ఆకుపచ్చ వ్యవసాయం. డి నారింజ స్వేచ్ఛ, తెలుపు విజయం, ఆకుపచ్చ అభివృద్ధి. Count down start. సరైన సమాధానం సి నారింజ త్యాగం, తెలుపు శాంతి, ఆకుపచ్చ వ్యవసాయం. భారత జెండాలోని రంగులు. నారింజ రంగు త్యాగాన్ని సూచిస్తుంది. తెలుపు రంగు శాంతి, సత్యాన్ని. ఆకుపచ్చ రంగు వ్యవసాయం, అభివృద్ధిని. మధ్యలో అశోక చక్రం ధర్మాన్ని సూచిస్తుంది. BharatJenda అంటే భగవంతంగా భావించే ప్రతి భారతీయుడు. క్యూ టైమ్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసి జ్ఞానాన్ని పంచండి. జై హింద్.